Hello friends, Brahmamudi serial May 30 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో దొంగ కావ్య రాజులను కట్టేస్తాడు కదా, వాళ్ళైతే తెలివిగా కట్లు ఇప్పుకొని ఆ దొంగనే కట్టేసి పట్టించేస్తారనమాట. అంటే అప్పు అండ్ కళ్యాణ్ కూడా దొరికిపోతారు దాని లక్ష్మికి. అండ్ అలాగే రాజు కావ్యకు లవ్ ప్రపోజ్ చేద్దామనేసరికి యామిని తన ప్లాన్తో అడ్డపడేలా చేస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఈరోజు ఎపిసోడ్లో రాజ్ కావ్యలను చార్లెస్ తాడుతో కట్టేస్తాడు కదా. చార్లెస్ కళ్ళు కప్పి టేబుల్ పై ఉన్న ఫోన్ తీసుకుని అప్పుకు మెసేజ్ పెడతాడు రాజ్. అది చూసిన అప్పు కారాపు కూచి కారాపు అని గట్టిగా అరుస్తుంది అనమాట. ఏమైంది అప్పు అంటే, చార్లెస్ గడు అటు ఇటు తిరిగి మన ఇంటికే వెళ్ళాడంట, అక్క బావను రూమ్లో లాక్ చేశాడంట అని చెప్తుంది. దాంతో కళ్యాణ్ కార్ రివర్స్ చేస్తాడనమాట. అప్పుడు రాజు ఇంకా కావ్యతో మాట్లాడతాడు. అప్పుకు మెసేజ్ పెట్టాను రాజు చెప్తే వాళ్ళు కంగారులో ఇంట్లోంచి వస్తే దొరికిపోతారని కావ్య అంటుంది. అలా జరగకుండా ఉండాలంటే వీడిని కట్టేయాలని తాళ్లను వదిలింది. అలా వీడిని కట్టేయాలంటే ముందు మనం కట్లిప్పుకోవాలి కదా అంటుంది కావ్య. అదెంత ఈజీ, ఇదిగో ఇలా ఇప్పుకునంటే ఇప్పటివరకు నన్ను కావాలనే పట్టుకున్నారు కదా అని అంటుంది అనమాట. అదేం కాదండి అని చెప్పి వదిలించుకుంటాడు రాజు. అచ్చు షాక్ అయిన కావ్య ఇంకా చెప్తుంది, చాలా కష్టపడ్డానండి అని రాజు అంటే కనిపిస్తుంది మీ కష్టం అని కావ్య అంటుంది. ఇంకా వీళ్ళు కట్లు ఇప్పుకుంటున్నా కానీ గమనించకుండా జాంగ్రీలు తింటూ ఉంటాడనమాట. అలా తింటున్న చార్లెస్ నోట్లో యాపిల్ తెచ్చి, ఏరా ఇంకో యాపిల్ కూడా తినరా బాగుంటుందని చెప్పి యాపిల్ తీసుకొచ్చి పెడతాడనమాట. పెట్టి తాడుతో కట్టేస్తాడు రాజు కావ్య. ఇది చీటింగ్ సార్ అని చార్లెస్ అంటే, ఏరా మా ఇంటికి వచ్చి మమ్మల్ని కట్టేయడం ఏంట్రా అని కావ్య అంటుంది. ఇంకా అప్పుకు ఫోన్ చేసి చార్లెస్ పట్టుకున్నాము, గార్డెన్లోకి వచ్చేయండి, వీడిని కింద పడేస్తామని రాజు అంటాడు. వాడిని వీడిని కింద అలా పడేయాలంటే అప్పుడే ఒక సంచిని తీసుకొచ్చి ఆ సంచిలో మూట కట్టి పడేస్తారనమాట. పోలీస్ కానిస్టేబుల్స్తో అప్పు కళ్యాణ్ వచ్చేస్తారు. ఇంటిపై నుంచి కిందకు చార్లెస్ని తోసేస్తారు రాజు కావ్య. ఇంకా చార్లెస్కి అప్పు వార్నింగ్ ఇస్తుంది, తీరా మానేసి తప్పించుకుందాం అనుకుంటాం, ఇంకోసారి తప్పించుకుంటే చంపేస్తానంటాడనమాట. ఆ మూటలోంచి బయటకు వచ్చి నేను ఇంకా బతికే ఉన్నానంటే ఇంకోసారి తప్పించుకుంటే నేను గ్యారంటీకి చంపేస్తాను రా అని అప్పు బెదిరిస్తుంది అనమాట. ఇంకా పోలీసులు పట్టుకెళ్తారు. కానిస్టేబుల్స్ ఇప్పుడైనా జాగ్రత్తగా కాపలా కాయండి అని చెప్పి వాళ్ళని పంపించేస్తుంది అనమాట. ఇంకా అప్పు జాబ్ సేఫ్ అయిపోతుంది. ఇంట్లోకి వెళ్లేందుకు అప్పు కళ్యాణ్ ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఎలా వెళ్ళాలి అంటే ఓ తాడు తీసుకొచ్చి అప్పు పైకి వేస్తాను, దీన్ని పట్టుకొని పాక్కుంటూ మన గదిలోకి వెళ్ళిపోవాలని అప్పు అంటుంది. నువ్వంటే పోలీస్ ట్రైనింగ్ తీసుకున్నావు కాబట్టి వెళ్ళగలవు, నేను ఎలా వెళ్ళగలను అని అంటాడనమాట. ఇంకా దాని గురించి ఇద్దరు మాట్లాడుకుంటుంటే మే I help you అంటూ ప్రకాశం గారు వస్తారు. ఎరా నిచ్చినవే తీసుకురావాలా లేదా మీ అమ్మని పిలవనా ప్రకాశం అంటాడు. దానికంటే తాడును పట్టుకుని పైకి వెళ్ళడమే బెటర్ డాడీ, అమ్మ వస్తే గోలగోల చేస్తుందని కళ్యాణ్ అలా అంటుండగానే దాని లక్ష్మి వచ్చి అరుస్తుందనమాట, ఆపండి అని చెప్పేసి. ఇంకా అందరూ హాల్లో అప్పు కళ్యాణ్ నిలబెట్టి అంతా నిలదీస్తూ ఉంటారు.
అప్పును తప్పు పడుతుంది రుద్రాణి. నిన్ను మోసం చేసి వెళ్ళారని ధాన్యలక్ష్మికి ఎక్కించాలని చూస్తుంది అనమాట రుద్రాణి. అత్త నువ్వు లేనిపోని గొడవలు పెట్టకు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. అప్పు అరెస్ట్ చేసిన దొంగ తప్పించుకున్నాడు, వాడిని పట్టుకోకపోతే అప్పు జాబ్ పోయేదని కళ్యాణ్ అంటాడు. పనికిరాని చేజింగ్లో నా కొడుకుని తీసుకొని వెళ్ళింది, వాడికి జరగరానిది ఏమైనా జరిగి ఉంటే అని ధాన్యలక్ష్మి అంటుంది. అత్తయ్య నేను చేసిన తప్పే, కళ్యాణ్ని తీసుకెళ్లకుండా ఉండాల్సింది, నన్ను క్షమించండి అత్తయ్య అని చేతులు ఎత్తి మొక్కుతుంది అప్పు. చేతులు ఎత్తి దండం పెడితే సరిపోతుందా, ఆ దొంగ దగ్గర రివాల్వర్ ఉంటే అది నేరుగా కళ్యాణ్కి తగిలి ఉండని రుద్రాణి మరింత భయపడుతుంది అనమాట. అప్పుడు అగ్ని కాచి పోసినట్టు నువ్వు ఇంకా ధాన్యలక్ష్మి రచ్చగొట్టుకొని ఇందిరాదేవి తిడుతుంది. అవునమ్మ తిట్టండి, అందరూ నన్నే తిడతారు. ఇది వాడు వెళ్ళి గ్యారంటీగా అప్పుని చంపాలనుకుని కళ్యాణ్కి ఏమైనా ఎవరి పరిస్థితి అంటుండగానే అప్పు ఉండగా వాడికి ఏమవుతుంది, తన ప్రాణం అడ్డు పెట్టుకునైనా వాడిని కాపాడుకుంటుంది, నా కోడల మీద నాకు నమ్మకం ఉందని ప్రకాశం గారు అంటారు. అమ్మ నా కోసమే అందరూ తప్పిస్తున్నారు, కానీ మరి అప్పుకి ఏమైనా అయితే అదే బుల్లెట్ అప్పుకు తగిలితే అప్పుకి ఏం జరిగినా ఓకేనా? అసలు దొంగ దొరికింది ఎక్కడో తెలుసా? ఇంట్లోనే, మన ఇంట్లోనే. వాడు తప్పించుకుని మన ఇంటికే వచ్చాడు. మీరు అన్నట్లు అప్పు వెళ్ళి అరెస్ట్ చేయకపోతే వాడు మన ఇంటి వాళ్ళపైన అటాక్ చేసేవాడు. అప్పు తన సంతోషాన్ని కూడా తన కాదనుకుని తన డ్యూటీ చేసింది కాబట్టి మనకేం కాలేదు. అంటే పోలీసులు అందరూ కూడా వాళ్ళ సంతోషం వాళ్ళు చూసుకోరమ్మా, వాళ్ళ సంతోషాలు త్యాగం చేసి ఇలాగ డ్యూటీలు చేస్తూ ఉంటారని పొగుడతాడు కళ్యాణ్. తన కోసం మళ్ళీ ఇలాంటి రిస్క్ తీసుకోవడానికి నేను వెనకాడను అని కళ్యాణ్ అంటాడనమాట. దాంతో అపర్ణ మురిసిపోతుంది. చాలా గర్వంగా ఉంది నాన్న, మీ అత్తయ్య చూసి భయపడుతున్నావా? తన కోపమంతా పై పైనే, అయినా పంతులు పెట్టిన శోభనం ముహూర్తానికి ఇంకా టైం ఉందిగా, ధాన్యలక్ష్మి కోరుకున్నట్టుగానే మీ శోభనం జరిపించచ్చులే అని అపర్ణ అంటుందన్నమాట. ఇంకా అలా లోపలికి రాగానే వాళ్ళు అంటారంటే, ఏరా మీ ఇంట్లో ఎవరు శోభనం తిన్నగా చేసుకోరా, మీ రాజన్న ఏమో భూత్ బంగ్లాకి వెళ్ళాడు, నువ్వేమో ఇలా గోడ దూకి పారిపోయావు అంటే దానికి ఇదంతా చెప్తారమ్మా స్టోరీ. ఇంక మీరు అందరూ ఒప్పుకున్నాక నేనేమంటాను, సరే అంటాను అని దాని లక్ష్మి అంటుంది. ఇంత జరుగుతుంటే రాజకావ్య ఎక్కడా అని ఇందిరాదేవి అడుగుతుంది. అది నానమ్మ నానమ్మ అంటే ఇంకా నసుకుతావేంట్రా, సరిగ్గా సమాధానం చెప్పని కళ్యాణ్ అంటే వాళ్ళిద్దరూ మా గదిలోనే ఉన్నారు, మేము వచ్చేంత వరకు మేనేజ్ చేస్తున్నారని అప్పు చెప్తుందనమాట. దాంతో అందరూ శోభనం గదిలో కుటుంబం అంతా వెళ్ళి, శోభనం మీకా వాళ్ళకే, ఇద్దరు గదిలో ఉంటూ మమ్మల్ని ఇంత మోసం చేస్తారా అని ఇందిరాదేవి అడుగుతుందనమాట. ఏదో కవర్ చేయాలని చూస్తాడు, వాళ్ళకి ఈ గది కంఫర్ట్ లేదంట అంటే వాళ్ళకి ఈ గది కంఫర్ట్ లేకపోతే మీరు ఇక్కడే ఉంటారని ప్రకాశం అంటారు. అప్పుడు వెనకాల వచ్చిన కళ్యాణ్, అన్నయ్య మేము దొరికిపోయాం, వీళ్ళకంతా తెలుసని కళ్యాణ్ అంటాడు. తెలిసిపోయిందా, అనవసరంగా ఇంతసేపు పర్ఫార్మెన్స్ చేస్తున్నానని రాజు అంటాడనమాట. నీకంటే ఎక్కువ పర్ఫార్మెన్స్ నా మనవరాలు కావ్య ఇస్తుందిగా, ఇష్టం లేదంటూనే నీకు బాగా హెల్ప్ చేస్తుందని అపర్ణ అంటుంది. దాంతో కావ్య సిగ్గుతో వెళ్ళిపోతుంది అనమాట. అరే ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు, వెళ్ళి నీ మనసులో ఉన్న మాట చెప్పని ఇందిరాదేవి గారు అంటారనమాట. ఇంకా హాల్లో కావ్య చేపట్టుకొని రాజు ఆపుతాడు. పైనుంచి వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారా అని దుగ్గిరాల కుటుంబం అందరూ వస్తారనమాట. నా మనసులో మాట చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించాను, మీరేం చెప్తారని భయపడి మౌనంగా ఉండిపోయానని రాజు అంటాడు. ఇక్కడ దాకా వచ్చి నసుకుతా వెంటి కుండబద్దలు కొట్టినట్టు చెప్పే అని ఇందిరాదేవి మనసులో అనుకుంటుందనమాట.
నాకు మీకు ఉన్న బంధం ఏంటో నాకు తెలియదు, నా మనసులో ఉంది మీ కళ్ళల్లో కనిపిస్తుంది, రెండు ఒకటే అనుకొని ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను నేను మిమ్మల్ని అంటూ రాజు ఆగిపోతాడనమాట. నువ్వు పెట్టే టెన్షన్ వెనకాల ఉన్నోళ్ళు, నువ్వు పెట్టే టెన్షన్ నా గుండె అయిపోయేలా ఉందిరా అని అపర్ణ రాజు వాళ్ళ అమ్మ అంటుంది అనమాట. కళావతి గారు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని రాజు చెప్పబోతుంటే ఫోన్ వస్తుందనమాట. అయితే యామిని వాళ్ళ అమ్మగారు ఫోన్ చేస్తారు. ఆ ఫోన్ని కట్ చేస్తాడు. ఆ కాల్ యామిని చేసినట్లుగా మనకి చూపిస్తారు. రాజు లవ్ ప్రపోజ్ చేయకుండా యామిని అడ్డుకుంటుందనమాట. సీరియల్ అయితే అయిపోతుంది. ఇంకా ఫోన్ వచ్చింది కాబట్టి రాజు మరి ఏమని పిలిపించారు, ఏం చెప్పారు, రాజు ఎందుకు ప్రపోజ్ కూడా చేయకుండా వెళ్ళిపోయాడు ఏంటి అనేది మనకు తెలీదు, రేపు ఎపిసోడ్లో చూడాలి. ఇంకా తర్వాత రామ్ను ఏం చేయబోతున్నావు అని యామిని వాళ్ళ అమ్మగారు వైదేహి అడుగుతుందనమాట. బావ నా సొంతం చేసుకోబోతున్నాను, రేపు బావతో నా శోభనం జరిగిపోతుంది, తప్పు చేసిన నాకు గిల్టుతో అయినా తప్పనిసరిగా నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడు, ఆ కావ్య మెడ కుర్తాడుగా మారుస్తాడు, చూస్తుండు అని యామిని అంటుందన్నమాట. మరి చూద్దాం యామిని పాప ఎలాంటి ప్లాన్ వేసింది. అటు ఇంకో రాజు అలా చెప్పకుండా వెళ్ళిపోయాడని ఇందిరాదేవి గారు అపర్ణ గారు కావ్యతో మాట్లాడుతూ ఉంటారనమాట. చూసావా వాడు ఇన్ని రోజులు వెయిట్ చేస్తే ఆ మధ్యలో ఫోన్ వచ్చింది, అయినా ఇలా జరుగుతుందని వాడు కూడా ఊహించలేదు కదా, నువ్వేం బాధపడకు, వాడు మళ్ళీ రేపు వచ్చి చెప్తాడు అంటే ఆయన ఈరోజు చెప్పకపోయినా రేపైనా నా గురించి నిజం తెలుసుకొని చెప్తాడు, రేపైనా నాకు ప్రపోజ్ చేస్తారా నమ్మకం నాకు ఉంది అమ్మమ్మ అని వాళ్ళతో చెప్తుంది అనమాట. మరి యామిని ఎలాంటి ప్లాన్ చేసి ఇరికిస్తుందో, కావ్యకి ఎప్పుడు తెలుస్తుందో, మరి వాళ్ళ యామిని నుంచి రాజుని ఎప్పుడు విడిపిస్తుందో, ఇవన్నీ మరి ఎపిసోడ్ ఎన్ని ఎపిసోడ్లు పొడిగిస్తారో ఏంటో, మరి డైరెక్టర్ గారు కథ ఎలా మలుపు తిప్పుతారో ఏంటి అనేది మరి చూడాలి. మొత్తానికి అప్పు జాబ్ అయితే సేవ్ అయిపోయిందనమాట. మరి రాహుల్ నగలు ఎలా దొంగతనం చేస్తున్నాడు ఏంటి అనేది మనకు చూపించలేదు. మరి రేపు ఎపిసోడ్లో ఏదైనా చూపిస్తారో లేదో తెలియదు. రుద్రాణి అయితే కావ్యకి రాజు ప్రపోజ్ చేయకుండా ఉండాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు అయితే చేసింది. యామినికి కూడా తనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటుంది ఆ టైంలో ఫోన్ వచ్చేలాగా. మరి చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.